అమరావతిలోని ఏపీ సీఎం చంద్రబాబు నివాసంలో సిఆర్డీఏ సమావేశం జరిగింది. సిఆర్డీఏ నలభై ఒకటవ అథారిటీ సమావేశానికి మంత్రి నారాయణ కూడా హాజరయ్యారు. రాజధాని అమరావతికి సంబంధించిన పలు నిర్ణయాలపై ఈ సమావేశంలో అథారిటీ ఆమోదం తెలపనుంది. ఈ సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు.
సౌజన్య, ప్రజెంట్ సిఆర్డీఏకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి సమావేశం ముఖ్యమంత్రి నారా chandrababu naidu నివాసంలో కొనసాగుతుంది. మంత్రి నారాయణ, సిఆర్డీఏకి సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా ఈ సమావేశానికి హాజరైంది. ప్రతి రాజధానికి సంబంధించి భవిష్యత్ కార్యాచరణ, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాజధాని నిర్మాణానికి సంబంధించినటువంటి భూముల కేటాయింపులు, గతంలో టీడీపీ హయాంలో ఎవరికైతే రాజధాని నిర్మాణానికి సంబంధించి ప్రైవేట్ సంస్థ భూములకు సంబంధించినటువంటి అంశం, వీటన్నిటితో పాటు రాబోయేటువంటి రోజుల్లో రాజధాని పనులను మరింత వేగవంతం చేసేటువంటి క్రమంలో భాగంగా అధికార యంత్రాంగం అంతా కూడా ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ప్రభుత్వం వ్యవహరించాల్సినటువంటి తీరు, నిధులకు సంబంధించినటువంటి అంశాలతో పాటుగా సిఆర్డీఏ పరిధిలో జరిగినటువంటి అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలు, పెండింగ్ లో ఉన్నటువంటి పనులకు సంబంధించినటువంటి ఆ నివేదిక ఇప్పటికే వచ్చినటువంటి నేపథ్యంలో మద్రాసు ఐఐటికి సంబంధించినటువంటి సంస్థ నుంచి వచ్చినటువంటి నివేదిక ఆధారంగా ఆయా నిర్మాణం మరింత వేగవంతం చేసి అందుబాటులోకి తీసుకురావాలి తీసుకురావడం ద్వారా ప్రభుత్వ కార్యాలయాలను ఆ భవనాల్లో తిరిగి తీసుకువచ్చి అక్కడ ఇప్పటి వరకు అద్దె భవనాల్లో ఉంటున్నటువంటి ప్రైవేటు సంస్థల్లో ఉంటున్నటువంటి ప్రభుత్వ కార్యాలయాలకు సంబంధించినటువంటి అద్దెలకు సంబంధించినటువంటి భారాన్ని తగ్గించుకోవాలంటే నిర్మాణాలు పూర్తి చేసి ఉన్నటువంటి భవనాలను వినియోగంలోకి తీసుకురావడం ద్వారా ఆర్థికంగా కూడా కొంతవరకు కూడా ఇబ్బందుల నుంచి గట్టెక్కేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆయా సంస్థలకు సంబంధించినటువంటి నిర్మాణాలకు సంబంధించినటువంటి అంశ అంశాలతో పాటుగా రాజధాని నిర్మాణానికి సంబంధించి భవిష్యత్ కార్యాచరణకు సంబంధించినటువంటి అంశాలు కూడా ఈ సమావేశంలో అధికారులతో ముఖ్యమంత్రి చర్చిస్తారు. భవిష్యత్ కార్యాచరణకు సంబంధించి రాబోయేటువంటి రోజుల్లో రాజధానికి సంబంధించినటువంటి పనులు వేగవంతం చేసేటువంటి క్రమంలో భాగంగా తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా అధికార యంత్రాంగానికి, సిఆర్డీఏ యంత్రాంగానికి ముఖ్యమంత్రి నారా chandrababu naidu దిశానిర్దేశం చేయబోతున్నారు. సౌజన్య.
Right, thank you Harish.